హాయ్, హలో, నమస్తే. Vastavam Tv కి స్వాగతం. నేను మీ దండుగుల శ్రీనివాస్. మూసీపై రెడ్ మార్క్ గీసిన సర్కార్ వెనుకడుగు చేసిందా? మొన్నటి వరకు చెరువుల ఆక్రమణలపై, ఎఫ్టీఎల్ బఫర్ జోన్ అక్రమ నిర్మాణాలపై పడ్డ ప్రభుత్వం ఎడాపెడా కూల్చివేతకు పాల్పడి ప్రభుత్వం నుంచి కొంత వ్యతిరేకత మూటగట్టుకున్న నేపథ్యంలో తాజాగా తీసుకున్న మూసీ ఆపరేషన్ ఆదిలోనే ఆటంకంగా మారిందా? జనాల నుంచి తీవ్ర వ్యతిరేకత వస్తున్న దృష్ట్యా కొంత వెనకడుగు చేసినట్టు కనబడుతుందా? పరిస్థితులు చూస్తే అట్లాగే అనిపిస్తుంది. నిన్న మొన్న సర్వే చేసి రెడ్ మార్క్ గీసి ఇక రెడీ, వారం రోజుల లోపల మూసీ పరివాహక ప్రాంతంలోని కట్టడాలన్నీ దాదాపు పదమూడు వేల అక్రమ కట్టడాలు ఉన్నాయని గుర్తించిన సర్కార్ వీటిని ఇక కూల్చడమే తరువాయిగా ఉంది అని చెప్పి ఒక ప్రకటన రిలీజ్ చేసి వారం లోపు ఆపరేషన్ షురూ అవుతుందని చెప్తున్న నేపథ్యంలో ఈరోజు కొంత వెనుకడుగు వేసినట్టుగా కనబడుతుంది. దీనికి కారణం మంత్రి పొన్నం ప్రభాకర్ ఈరోజు ప్రెస్ మీట్ పెట్టారు. లేటెస్ట్గా ఆయన చెప్పింది ఏంటంటే, నిర్వాసితులకు ఒక అండా ఇచ్చిన తర్వాతే, వాళ్లకు ఒక గూడు ఏర్పాటు చేసిన తర్వాతే మేము ఈ మూసీ ఆపరేషన్ను చేపట్టబోతున్నామనే ఒక మాట చెప్పారు. అంటే అంతకుముందు కూడా అన్నారు, మూసీ పరివాహక ప్రాంతంలో ఈ బఫర్ మార్కేసిన దాంట్లో ఉన్న అక్రమ కట్టడాలు కూల్చివేసిన వారికి, నిర్వాసితులకు డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తామని చెప్పి ముందే ప్రకటించారు. కానీ డబుల్ బెడ్రూమ్ల విషయంలో చాలామంది స్పందించలేదు, పట్టించుకోలేదు. అధికారులు సర్వే చేసేందుకు వచ్చిన అధికారులను, రెడ్ మార్క్ వేయడానికి వచ్చిన అధికారులను నిలదీశారు. చాలా చోట్ల గొడవలు అయ్యాయి. మొన్నటి వరకు జరిగింది ఒక ఎత్తు అయితే హైడ్రాది పెద్ద పెద్ద కాంప్లెక్స్లు, విల్లాలు, అపార్ట్మెంట్లు ఇవన్నీ కూల్చడం అనేది పెద్దవాళ్ళ వ్యవహారంగా చూసి కొంతమంది చూస్తూ ఉన్నారు. ఇంకా కొన్ని ఏరియాల్లో కొంత మాస్ పీపుల్ తిరగబడ్డారు, ప్రభుత్వంపై శాపనార్థాలు పెట్టారు, దుమ్మెత్తి పోశారు. అలా వస్తున్న క్రమంలో మెల్లమెల్లగా హైడ్రా మీద, ప్రభుత్వం మీద జనం నుంచి వ్యతిరేకత తోడవుతున్న క్రమంలో మూసీ ఆపరేషన్ ఎంచుకోవడం అనేది సర్కారుకు మరింత కంటకంగా మారింది, ఇబ్బందికరంగా మారిందని చెప్పాలి. మూసీ పరివాహక ప్రాంతంలో ఎక్కువ మాసి మాస్ పీపులే ఉంటారు. అంటే వీళ్ళు సర్వే పేరిట చేస్తున్న ఆ కార్యక్రమాన్ని ముందే పసిగట్టి ఇంకా దీన్ని ఇప్పుడే అడ్డుకుంటే తప్ప మనకు ఒక మన ఇల్లు నివాసాలు ఉండే తర్వాత మొత్తం కూల్చేస్తారన్న ఒక భయంతో జనాలు బయటకు వచ్చేసారు. సర్వే అధికారులను, పోలీసులు వస్తే పోలీసులను కూడా వాళ్ళపై కూడా తిరగబడ్డ ఉదంతాలు మనం కొన్ని ఏరియాలో చూసాం. ఈ క్రమంలో పొన్నం ప్రభాకర్ ప్రెస్ మీట్, సర్కార్ తరఫున పెట్టిన ప్రెస్ మీట్లో ఒక చిన్న ఉపసంహరణలా కనిపించింది. ఏంటంటే, మేము నిర్వాసితులను ఆదుకుంటాం, వాళ్ళకు పునరావాసం ఏర్పాటు చేసిన తర్వాతే ఈ ఆపరేషన్ మొదలు పెడతామని. మరి ఏమిస్తారు? డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తారా? వాళ్ళకి ఇంకా వేరే మన ప్లాట్లు ఇస్తారా? అంటే ఇదంతా ఒక ప్రహాసనం లాగా ఒక కొంత గ్యాప్ తీసుకునే అవకాశాలు అయితే కనబడుతున్నాయి. ఇమీడియట్లీ మూసీపై ఈ అక్రమ కట్టడాలకు సంబంధించిన కూల్చివేతలు అంత తొందరగా జరిగే పరిస్థితులు అయితే కనిపించడం లేదు. అది ప్రభుత్వం కూడా గ్రహించినట్టు, గుర్తించినట్టుగా మనకు తాజా పరిణామాలు, పరిస్థితులు చూస్తే అర్థమవుతుంది. అయితే డబుల్ బెడ్రూమ్లు ఇస్తామనే ఒక మాట కేవలం హామీ వరకే ఉంటుందా? ఎందుకంటే డబుల్ బెడ్రూమ్లు ఎన్ని ఉన్నాయి? గత సర్కార్ ఎన్ని కట్టించింది హైదరాబాద్లో, ఎంతమందికి ఇచ్చింది, అసలు అప్లికేషన్లు ఎన్ని వచ్చినాయి, లబ్ధిదారులు ఎంతమంది అని చూస్తే అప్లికేషన్లు వేలల్లో లక్షల్లో ఉంటే ఇవి వందల్లో ఉన్నాయి. అంటే అంత అంత స్థాయిలో లేవు డబుల్ బెడ్రూమ్లు. మరి వాళ్ళకే అప్పుడు సర్కారే ఇచ్చిన హామీని నెరవేర్చలేక అదొక ఫెయిల్యూర్ స్కీమ్ లాగా మిగిలిపోయిన డబుల్ బెడ్రూమ్ ఇళ్ల నిర్మాణ పథకం ఇప్పుడు ఇది ఈ సర్కార్ గొంతెత్తి మేము డబుల్ బెడ్రూమ్ ఇస్తామంటే జనాలు ఎంతవరకు నమ్ముతారు? అసలు ఎక్కడ ఉన్నాయి, ఎక్కడ ఇస్తారు, ఎక్కడ ఉన్నాయి? ఎక్కడో మారుమూల ప్రాంతంలో, అంటే వాళ్ళు సిటీలో, సెంట్రల్ సిటీలో ఉన్న జనాన్ని తీసుకెళ్ళి ఎక్కడో మారుమూల ప్రాంతంలో డబుల్ బెడ్రూమ్లు ఉంటే ఇస్తారు, లేదంటే కట్టిస్తారు. ఆ కట్టడం ఎప్పుడైతే తెలియదు. మరి ఇంత ప్రాసెస్లో ఉన్న క్రమంలో జనాలు అంత తొందరగా యాక్సెప్ట్ చేస్తారా? ప్రభుత్వం చెప్పిన మాటని నమ్ముతారా? వారు ఇచ్చిన హామీకి కట్టుబడి ఉంటారా? ఒప్పుకుంటారా? కూల్చేస్తే ఎన్ని గొడవలు అవుతాయి, ఎంత వ్యతిరేకత వస్తుంది? దీనిపైన తీవ్ర చర్చ జరుగుతుంది. ఆ చర్చ నేపథ్యంలోనే పొన్నం ప్రభాకర్ ఈరోజు ప్రెస్ మీట్ పెట్టినట్టుగా తెలుస్తుంది. ఆ ప్రెస్ మీట్లో గత ప్రభుత్వం మీద, అంటే కేటీఆర్ పైన తీవ్ర విమర్శలు చేశారు పొన్నం. ఏంటంటే మేము కొత్తగా తీసుకున్న ప్రాజెక్ట్ కాదు, మూసీ పరివాహక ప్రాంతంలో అక్రమ కట్టడాల కూల్చివేత విషయంలో మేము కొత్తగా తీసుకున్న ప్రాజెక్ట్ కాదు, గత ప్రభుత్వంలోనే ఇది ఉంది అని చెప్పి దానికి సంబంధించిన ఆధారాలు వారు ఎప్పుడైతే కేసీఆర్ సర్కార్ ఈ అక్రమ కట్టడాలు కూల్చేయాలి, చాలామంది మూసీపై అక్రమంగా నిర్మించుకున్నారు, తీసేస్తే తప్ప మనం ఆ మూసీ సుందరీకరణ కావచ్చు, తర్వాత నగరాభివృద్ధిలో ఇది ఒక కీలక ఘట్టంగా ఉంటుంది కాబట్టి తీసేయాలనే ఆ మాటల్ని, ఆ ఆధారాలని చూపుతూ పొన్నం ప్రెస్ మీట్ పెట్టారు. ఇది నిజమే. మరి ఎందుకు బీఆర్ఎస్ సర్కార్, కేసీఆర్ సర్కార్ ఎందుకు ఏర్పాటు చేసిందంటే ఇదే మాస్ పీపుల్ నుంచి వచ్చే ఒక వ్యతిరేకత. ఆ వ్యతిరేకతకు భయపడే కేసీఆర్ వెనకడుగు చేశారు. ఇప్పుడు ఈ బఫర్ జోన్, ఎఫ్టీఎల్ పరిధిలో అక్రమ కట్టడాలు ఇవన్నీ కూడా కేసీఆర్కి తెలుసు. ఆయన కూడా పలు సందర్భాల్లో వ్యాఖ్యానించిన ఉదంతాలు, ఉదాహరణలు ఉన్నాయి. మరి అతను ఎందుకు చేయలే? కేసీఆర్ భయపడ్డాడు. ఏం భయపడ్డాడు? వ్యతిరేకత వస్తుంది, ఎన్నో ఏళ్ల నుంచి వాళ్ళు కట్టుకున్నారు, దాని జోలికి పోయి అనవసరంగా రచ్చ చేసుకొని పెంట చేసుకునే బదులు ఇంకా మిగతా కార్యక్రమాలు చూ చూసుకోవచ్చు కదా, ఇప్పుడు అది ఎందుకు పెట్టుకోవాలా అని కేసీఆర్ తెలివిగా వెనుకడుగు చేశారు. కేసీఆర్కు తెలియక కాదు. కానీ రేవంత్ మాత్రం దూకుడుగా ముందుకెళ్ళాడు, మొదలు పెట్టాడు. పులి మీద స్వరిలా ఒక్కసారి మొదలు పెడితే ఇది ఆపేది కాదు. అది దిగిన తర్వాత రేవంత్కి అర్థమైంది, ఇక ఆపడం లేదు, పోతా ఉన్నాడు, జరుగుతూ ఉంది. కానీ నెక్స్ట్ టార్గెట్ మూసీ అనేసరికి మూసీ టోటల్గా డిఫరెంట్ సబ్జెక్ట్ అయిపోయింది. ఇదంతా మూసీ మాస్ ఏరియా కాబట్టి మూసీ ఆపరేషన్ అనేది అంత ఈజీగా అయ్యేది కాదు. అప్పుడే సర్కార్ గ్రహించినట్టు కనబడతా ఉంది, వెనుకడుగు చేసినట్టు కూడా మనం చూస్తూ ఉన్నాం.